హలో బడీస్! అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో ఏం షేర్ చేసుకుంటున్నాను? అది కూడా మనందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియో. చూస్తున్నారా? నా నెయిల్ అదేనండి గోరి విరిగిపోయింది. నా గోళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు. రియల్ గోల్డా? ఆర్టిఫిషియల్ గోల్డా అని. రియల్ గోల్డేనండి. మరి ఒక గోరు విరిగిపోయినప్పుడు మిగతా వేళ్ళ గోర్లు కూడా ఇరగొట్టుకోవాలిగా! అదేనండి కట్ చేయాలి. సరే, ఇప్పుడైతే ఒక చిన్న వీడియో తీస్తున్నానే. ఎందుకు? ఏంటి? ఈ వీడియో మాతో షేర్ ఎందుకు చేసుకుంటున్నారు అన్న ఆలోచన మొదలైందా? మొదలైంది అని అర్థమైపోయింది. అంటే ఈ వీడియో చూసే వాళ్ళకే ఈ ఆలోచన మొదలవుతుంది. అవునా? ఇవి మనకు ఉపయోగపడతాయా? అవునా? ఇవి మనం కొనుక్కోవాలా? అవునా? మనం ఇలా రెడీ అవ్వాలా? అవునండి. అదే నేను చెప్తుంది. సరే, ఇవి ఏంటివి అంటే మేకప్‌కి సంబంధించిన ప్రొడక్ట్స్ అండి. ఏంటి? స్టెప్ బై స్టెప్ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. అసలు పార్లర్ కోర్స్ నేర్చుకున్నప్పుడు మనకేం కావాలి అన్న ఆలోచన ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? వాళ్ళు సొంతంగా పార్లర్ పెట్టాలి అని అనుకున్నప్పుడు. అలానే మేకప్ చెయ్యాలి అన్న ఆలోచన ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? వేరే వాళ్ళకి మనం రెడీ చెయ్యాలి అన్నప్పుడు మనం ముందు మనకు మనం రెడీ అయితేనే కదా! మనం నీట్‌గా కనిపిస్తేనే కదా! ఆ! ఈ అమ్మాయి చక్కగానే రెడీ అయిందే, బానే రెడీ చేస్తదనుకుంటానే, మనం గూడా రెడీ చేయించుకుంటే బావుంటదే అని ఎప్పుడనుకుంటారు? ఎవరనుకుంటారు? మన ఇరుగు పొరుగు అనుకుంటారు. మరి ఎప్పుడు ఎవరిని మెప్పించాలి అంటే ముందుకు మనం మనం మంచిగా రెడీ అవ్వాలా? ఆ తర్వాత మన ఇరుగు పొరుగు వాళ్ళని మెప్పిస్తే చాలండి. ఆ తర్వాత వాళ్ళే 10 మందికి చెప్తూ ఉంటారు. నేనెప్పుడూ చెప్తూ ఉంటానే, మన సోషల్ మీడియాని చక్కగా వాడుకోండి అనని. సరే, ఇప్పుడు కూడా నేను చెప్పొచ్చేదదే. ఇప్పుడు మా లలిత పార్లర్ కోర్స్ నేర్చుకుంది. నేను కూడా పార్లర్ పెట్టాలనుకుంటున్నాను ఆంటీ. నేను కూడా చక్కగా మేకప్ చేయాలనుకుంటున్నాను. మరి నాకు కావాల్సినవి ఏంటి? అని అడుగుతూ ఉంటుంది. నా దగ్గరున్న ప్రొడక్ట్స్ నేను అమెరికా నుంచి తీసుకొచ్చుకున్న ప్రొడక్ట్స్ అండి. ఎక్కువ అవే ఉంటాయి. ఎక్కువ కాదు, అసలు నా దగ్గర ఉన్నయన్నీ అక్కడివే. సరే, ఈ పాపకి అదే మా లలితకి చెప్పాను. ఈ పలానా పలాని కంపెనీ తీసుకొచ్చుకోరా. ఆ షాప్‌లో ఇదిగో ఇక్కడ ఈ షాప్‌లో ఇలా ఇలా కొనుక్కొచ్చుకుంటే నీకు కావాల్సినవి స్టెప్ బై స్టెప్ ముందు నీకు ఉపయోగపడేది. అసలు నీ స్కిన్ టోన్‌కి ఉపయోగపడేవి తీసుకొచ్చుకున్నావనుకో, అప్పుడు నువ్వు రెడీ అవుతావా? ఓకే. బావుంది అన్న ఫీలింగ్ నీకు కలుగుతుంది. అప్పుడు నీకు ధైర్యం వస్తది. నేను వేరే వాళ్ళకి చేయగలను అనని చెప్పి. ఒక మనకు మనం రెడీ అయ్యేటప్పుడు కొంచెం కష్టమైన పనేంటో తెలుసా? ఐ లైనర్ వేసుకోవటమేనండి. మిగతాయన్నీ ఈజీగా మనం రెడీ అవ్వవచ్చు. ఫస్ట్ ఏంటి? సెకండ్ ఏంటి? థర్డ్ ఏంటి? అని స్టెప్ బై స్టెప్ చెప్తాను. మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకే తెలుస్తుంది. మరి మీ ఇష్టం. ఇప్పుడైతే నేను చెప్పింది మా లలితకి చెప్పిన ప్రొడక్ట్స్ ఏంటి? ఏం తీసుకొచ్చుకుంది? ఇదిగో చూస్తున్నారా? ఫౌండేషన్ స్కిన్‌కి అప్లై చేస్తే కరెక్ట్‌గా స్కిన్ టోన్‌కి సరిపడా ఎంత చక్కగా, ఎంత మంచిగా కలిసిపోయిందో చూసారు కదా! అది. అలానే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్కిన్ టోన్‌కి తగ్గట్టుగా ఈ ఫౌండేషన్ మారుతూ ఉంటుంది. ఫౌండేషన్ కిట్స్ అంటే ఫౌండేషన్‌కి సంబంధించిన ఎన్నో షేడ్స్ ఉంటాయండి. ముందు ఫస్ట్ మొదటి అడుగులు వేస్తున్నప్పుడు మనకు ఉపయోగపడే ఫౌండేషన్ తీసుకున్నాము.
కాంపాక్ట్ పౌడర్ తీసుకున్నాము అంటే చాలు. ఆ తర్వాత మిగతాయన్నీ ఈజీగా అందరికీ ఉపయోగపడతాయి. ఒక లిప్‌స్టిక్ మళ్ళీ షేడ్ మారుతూ ఉంటుందండి. అదొకటి గమనించుకోవాల్సింది. I shadows అంటావా చీరకు తగ్గట్టుగా మ్యాచింగ్‌గా మనం వేస్తాం కాబట్టి నో ప్రాబ్లమ్. ఐలైనర్, కాజల్ అలానే ఐబ్రో పెన్సిల్, మస్కారా ఇవన్నీ ఒకళ్ళకి అందరికి 10 మందికి అవే కాబట్టి నో ప్రాబ్లమ్. అర్థమవుతుందా నేను చెప్పింది? అలానే పౌడర్ అప్లై చేస్తున్న విధానం గూడా మారుతదండి. అది కూడా బ్రష్‌లున్నాయి చూసారా? ఆ బ్రష్‌లతో వేసుకోవాలి. ఈసారి ఎప్పుడైనా అంటూ ఉన్నానే గానీ, నేను సెల్ఫ్‌గా ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది చెప్తా అని అంటున్నానే గానీ అస్సలు కుదరటం లేదండి. Work, work, work. సరే ఇప్పుడు నేను చెప్పొచ్చేదేంటి? ఈ బ్రష్‌లు, ఆ మేకప్ ప్రొడక్ట్స్ ఇవన్నీ ఎవరికి ఉపయోగపడుతున్నాయి అంటే ముందు మనకు ఉపయోగపడిన తర్వాతే నెక్స్ట్ కొత్త వాళ్ళకి వెయ్యాలి అన్న ధైర్యము వస్తుంది. లిప్ గ్లాసెస్, లిప్‌స్టిక్‌లు ఎన్ని రకాలున్నాయో చూసారు కదా! అసలా ఈ అద్భుతమైన ఈ ప్రపంచంలోకి గనక అడుగు పెట్టామా మనకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తది. అందుకనే అన్నీ కావాలని అనుకోకుండా ఫస్ట్ నేర్చుకునేటప్పుడు, ఫస్ట్ వేరే వాళ్ళకి వెయ్యాలనుకున్నప్పుడు కొన్ని ప్రొడక్ట్స్ మనం తెచ్చుకొని అలా పెట్టుకొని వాటితోనే ప్రయోగం చేస్తూ ప్రయత్నాలు ప్రారంభిస్తూ ఉంటే హ్యాపీగా మన వర్క్ ముందుకు సాగుతూ ఉంటుంది. ఆ తర్వాత నలుగురు, ఐదుగురికి వేసామనుకోండి మేకప్, అదేనండి బ్రైడల్ మేకప్‌లు అలా చేసామనుకోండి మేకోవర్స్, అప్పుడు మనకి ధైర్యం వస్తుంది. అందుకే మా లలితకి చెప్పింది. సింపుల్‌గా నీకు కావాల్సినవి క్లుప్తంగా ఈ 10 ఐటెమ్స్ చాలమ్మా. ఇంతకు మించి ఎక్కువ వద్దు. ఆ తర్వాత ఎక్కువ తీసుకుందువు అని చెప్పాను. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగో ఈ బ్రష్‌లు కూడా రెడీగా పెట్టుకోవాలి. స్పాంజెస్ కూడా కావాలి. అలానే ఏంటబ్బా నెక్స్ట్ ఫస్ట్ ప్రైమర్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత కన్సీలర్స్ 4 రకాలున్నాయి చూసారు కదా! ఆ తర్వాత ఫౌండేషన్, ఆ తర్వాత కాంపాక్ట్ పౌడరు, స్కిన్ టోన్‌కి తగ్గట్టుగా ఈ 2 మ్యాచ్ అవుతాయి. అలానే I shadows, ఆ తర్వాత మస్కారా, ఐ లైనరు, కాటుక, అలానే ఐబ్రో పెన్సిల్ ఇవన్నీ ఒక సెట్టు. ఫస్ట్ ఫేస్‌కి అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి? ఐ దగ్గరికొస్తాం. ఆ తర్వాత లిప్‌స్టిక్ దగ్గరికొస్తాం. ఆ తర్వాతే మనం మేకప్ ఫిక్సర్. ఇదిగో చూసారా? లిప్‌స్టిక్ ఎన్ని షేడ్స్ ఉన్నాయి చూసారు కదా! దగ్గర దగ్గర ఆ షేడ్స్ కలిసేటట్టుగా ఫస్ట్ కొత్త కాబట్టి ఇదిగో ఇన్ని షేడ్స్ చాలు. ఆ తర్వాత మేకప్ ఫిక్సరు. ఆ తర్వాత మేకప్ రిమూవర్ ఇంత వటికి చాలండి. ఇది మన ఈ అద్భుతమైన ప్రపంచంలోకి అడుగు పెడుతున్నప్పుడు మొదటి అడుగు. అలానే ఎలా వెయ్యాలి ఏంటి అన్నది ఆల్రెడీ లలిత నేర్చుకుంది కాబట్టి స్టెప్ బై స్టెప్ అలవాటు పడిపోతది. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో? మనకు కావాల్సిన మేకప్ ప్రొడక్ట్స్ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాననే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.